వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, భీష్మ ఏకాదశి ఈ రోజు యొక్క విశిష్టత ఒక్కసారి.
మాఘశుద్ధ ఏకాదశి ఇది చాలా ప్రత్యేకమైన రోజు. ఏకాదశులు మనకి ప్రతి నెల రెండు రెండు వస్తాయి. శుద్ధ ఏకాదశి, బహుళ ఏకాదశి, రెండు ఏకాదశులు. సాధారణంగా ఏకాదశి నియమం అంటే ఉపవాసం ఉండటం, ఉపవసించటం, ఆహారం తీసుకోరు, బియ్యం తినకూడదని ఉంటుంది. మురాసురుడు అనే రాక్షసుడు ఈవేళ బియ్యంలో ప్రవేశిస్తాడని ధాన్యం స్వీకరించకూడదని, అన్నానికి భిన్నం ఏదైనా అన్న రైస్ కాకుండా
ఉచిత ఐవీఎఫ్ ఐయుఐ కన్సల్టేషన్, ఉచిత అల్ట్రాసౌండ్ స్కాన్.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
ఉపవాసం చేసి విష్ణునామ సంకీర్తనతోటి రాత్రి జాగరణ చేసి ద్వాదశి నాడు పొద్దున్నే పారణ చేస్తే ఏకాదశి నియమం ఫలిస్తుందని చెప్తాం. విష్ణువుకి అత్యంత ప్రీతికరమైన రోజు.
ఓకే.
శ్రీ మహావిష్ణువుకి ప్రీత్యర్థమే ఏకాదశి ఉపవాసాలు చేయటం అనేది మనకి విధానం ముందు నుంచి ఉన్నది. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఇప్పుడు మాఘమాసంలో వచ్చేటువంటి ఈ శుద్ధ ఏకాదశి మహాపర్వదినం అని చెప్తారు. దీనికి పూర్వగాథ మనం దీన్ని జయైకాదశి, భీష్మైకాదశి అంటారు. ఈ ఏకాదశులు భీష్ముడి పేరు ఎందుకు వచ్చింది అనేది ఎప్పుడూ ఈ రోజున స్మరించుకోవాలన్నమాట. భీష్మ పితామహుడు, ఇది ఎప్పటిది? మహాభారత కాలం ముందు కూడా ఈ ఏకాదశి ఉంది. ఆ తర్వాత కాలం నుంచి ఇది భీష్మ ఏకాదశి అయిందనమాట.
ఓకే.
భీష్మ పితామహుడు మహాభారత యుద్ధం ప్రారంభమైంది. పది రోజుల పాటు చండప్రచండంగా యుద్ధం చేశాడు. అతిరథ మహారథులందరూ మహాయుద్ధం చేశారు. ఆయన దిగలేదు, పడలేదు, ఆయన జయించలేకపోయారు. ఒక దశలో శ్రీకృష్ణ పరమాత్మ అంతటి వాడే చక్రం పట్టను, ఆయుధం పట్టను, కేవలము సారథ్యమే చేస్తానని అర్జునుడికి మాటిచ్చి రథాన్ని తోలే కార్యక్రమాన్ని మాత్రమే పుచ్చుకున్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఇవాళ చంపేస్తాను భీష్ముడిని అని చెప్పేసి రథం మీద నుంచి దూకి చక్రాయుధాన్ని విసిరబోయాడు. అంత పరాక్రమవంతుడు భీష్మ పితామహుడు.
అబ్బా,
భగవంతుడి ఆయన దండం పెట్టాడు. అసలు భాగవతం పోతన గారి పద్యాలు అయితే ఎంత బాగుంటుందో. ఆ శ్రీకృష్ణుణ్ణి వర్ణించే శ్లోకం, ఆ కృష్ణుడు అట్లా దూకి తన మీదకి వస్తున్నటువంటి కృష్ణుణ్ణి చూసి భక్తితో నేల మీద పడి దండం పెట్టినటువంటి భీష్మ పితామహుడి అసలు ఆ పద్యాలు వర్ణన విని తీరవలసిందే. మహాద్భుతంగా వర్ణించారు పోతన గారు. వ్యాసుల వారు చెప్పిందే వీరి భావన ఇంకా అద్భుతంగా ఉంటుంది. అప్పుడు కూడా అప్పుడు అర్జునుడు బతిమలాడాడు, వద్దు వద్దు వద్దు, నువ్వు ఆయుధం పట్టనన్నావు, ఈ పని చెయ్యొద్దని. తగ్గారు. ఏ విధంగా భీష్మ పితామహుడు మరణిస్తాడో ఆయన అడ్డు తగ్గి తొలగితే కానీ మిగిలిన యుద్ధం జరిగేలాగా లేదు. ఇక్కడ వీళ్ళ దగ్గర చాలామంది అయిపోతున్నారు. అప్పుడు వీళ్ళు అడిగారు పాండవులే, ఎట్లా నిన్ను జయించగలము అంటే ఆయన ఎవ్వరూ ఆయనకి ఎదురు ఆగలేరు, కానీ ఆయన శిఖండిని చూస్తే యుద్ధ విరమణ చేస్తాడు, ఆయుధాన్ని విసర్జించేస్తారు. ఆ రహస్యాన్ని తనే స్వయంగా తన మునిమనవలకి తెలియజేశారు.
మహాభారతం తాలూకు కథకి మూల పురుషుడు భీష్ముడు. సొంతంగా సంతానం లేదు. తండ్రి యొక్క మనమలు, అది కూడా క్షేత్రజపుత్రులు. వాళ్ళు సహజంగా తన మనవలు తన తమ్ముళ్ళకి పుట్టిన సంతానం కాదు, క్షేత్రజ సంతానమైనా కూడా ఆ తండ్రి యొక్క దాన్ని కాపాడడం కోసమే పితామహత్వాన్ని కూడా స్వీకరించాడు.
అవునవును.
తాత తన తాత అయిపోయాడు కదా, ముత్తాత అయిపోయినా ఆయన సింహాసనాన్ని రక్షించే కార్యక్రమం నుంచి బయటికి రాల. శిఖండి దర్శనం కనుక అయితే, అంటే నపుంసక దర్శనం అయితే నేను ఆయుధ విసర్జన చేస్తానన్నాడు. అందుకని యుద్ధం చేసేటప్పుడు శిఖండిని, ఈ శిఖండి ఎవరు? ఈయనతోటి నిరాకరించబడిన అంబ, ఆమె కాశీరాజ కుమార్తె. ఆమె యొక్క ద్వితీయ జన్మ అయిన ఈ శిఖండి స్వరూపాన్ని చూడంగానే ఆయన ఆవిడ ద్రుపదరాజుకి సంతానంగా జన్మించింది ఆవిడ. ఆ శిఖండి కనపడేసరికల్లా ఈయన ఆయుధాన్ని విసర్జించేశాడు, బాణాలు వేసి కొట్టేశాడు అర్జునుడు. కానీ భీష్మ పితామహుడికి ఆయన యొక్క మహాద్భుతమైన చరిత్ర వల్ల ఇచ్ఛామరణ శక్తి ఇచ్చాడు తండ్రి. నీ అంతట నువ్వు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మరణం వచ్చేలాగా. అప్పుడు ఆయన ఏమనుకున్నాడంటే, నేలను పడిపోతే శరీరం అంతా బాణాలు గుచ్చుకుపో గుచ్చుకుపోయినాయి, పడుకునే పరిస్థితి లేదు. అంపశయ్య ఏర్పరిచాడట అర్జునుడు బాణాలతోటి ఆయన శరీరం నేలకి తగలకుండా అట్లా గాల్లో ఆపి పెట్టేలాగా. ఆయన ఏమని భావించాడంటే, నేను ఇప్పుడు మరణించను, ఇది దక్షిణాయనం, ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చాక అప్పుడు నేను మరణిస్తానని ఆయన ఉద్దేశపడ్డారు. ఆయన అనుకున్నట్టుగానే మార్గశిర మాసంలో భారత యుద్ధం మొదలైతే, ఇంచుమించుగా మార్గశిర శుద్ధ ఏకాదశిలే గీతా జయంతి అని చెప్పుకుంటాం. ఏకాదశి ద్వాదశుల్లో యుద్ధం మొదలైంది అనుకుందాం, ఏకాదశి కావచ్చు ద్వాదశి కావచ్చు, కాస్త ఒకరోజు అటు ఇటుగా కొన్ని పాఠభేదాలు ఉన్నప్పటికీ మార్గశిర మాసంలో పది పదకొండు రోజులు పన్నెండు రోజుల్లో పదకొండు పన్నెండు రోజులు అంటే అక్కడి నుంచి పది రోజుల తర్వాత పదో నాటి యుద్ధంలో పడిపోయారు భీష్మ పితామహులు. అంటే ఆ ఒక ఐదు రోజులు ఏకాదశి నుంచి ఏకాదశి అనుకుందాం పోనీ, ఏకాదశి ద్వాదశి త్రయోదశి చతుర్దశి పౌర్ణమి అవో ఐదు రోజులు. మళ్ళా పాడ్యమి విధియ తదియ చవితి పంచమి, పంచమి సప్తమి షష్ఠి రోజుల్లో వీరు భూపతనం చెందారు, పడిపోయారు.
తదియ
అప్పుడు అంపశయ్య మీద చేరితే మార్గశిర నుంచి మధ్యలో పుష్యమాసం పోయి మాఘమాసం వచ్చేదాకా యుద్ధం పరిసమాప్తి అయిపోయింది, దుర్యోధనుడు మరణించాడు, ఇవన్నీ జరిగిపోయి వీళ్ళు పట్టాభిషేకం జరిగే సమయమో జరిగిందో జరుగుతోందో అప్పుడు ఈ వీరు మరణించారు. అప్పటి వరకు ఆయన శయ్య మీద అట్లా ఉన్నారు. ఉత్తరాయణం కోసం సూర్యుడు ఉత్తర దిశ వైపుకి తిరిగే సమయం వరకు వేచి ఉండి ఆయన పూర్తిగా తిరిగాక ఉత్తర దిక్కుకి వాలిన తర్వాత అప్పుడు ఆయన తను అప్పుడు మరణిస్తే ఊర్ధ్వగతులు ఉత్తమగతులు లభిస్తాయి, ఈ జన్మానికి సాఫల్యం లభిస్తుందని ఆయన అట్లా ఉండిపోయారు.
అప్పుడు
ఈ దశలోనే విష్ణు సహస్రనామాలు చెప్పారు.
ఆహా,
విష్ణు సహస్రనామాలు భీష్మ ఉవాచ అని ఉంటుంది, భీష్మ పితామహులు చెప్పింది.
అవునవును అవునండి.
మా ధర్మరాజు తరచుగా ఆయన్ని సందర్శించి ఎన్నో ధర్మ సూక్ష్మాలు తెలుసుకున్నాడు ఆయన దగ్గర నుంచి.
అయితే ఈ సప్తమి నాడు, రథసప్తమి నాడు మన సూర్యభగవానుడు ఉత్తర దిక్కుకు తిరిగిపోతాడు పూర్తిగా.
అవును.
కొన్ని ఈ వేల సంవత్సరాల క్రితం ఈ సంక్రమణాలు అవన్నీ కూడా కొంచెం అటు ఇటుగా జరిగేవని, ఈ సప్తమికి దగ్గరలోనే సంక్రమణం జరిగి ఉండొచ్చని కూడా ఒక పాఠం ఉంది. దాని మీద అంత గొప్ప వివరణ నాకు పెద్దగా అవగాహన లేదు, అక్కడక్కడ పెద్దవారి దగ్గర వినటమే. అష్టమి నాడు నుంచి ప్రాణం మొదలుపెట్టడం మొదలుపెట్టారని, ఏకాదశి దాకా అంటే ఈ ప్రాణాలు పంచప్రాణాలు ఒక్కొక్కటి వెళ్ళినాయని, అష్టమి నవమి దశమి ఏకాదశి నాడు పూర్తిగా ప్రాణ విసర్జన చేశారని, ప్రాణాలు వదిలిపెట్టారు.
ఆహాహా. పూర్తిగా. ఓహోహో.
ఏమనాలని ప్రాణోత్కర్షణ అలాంటి పదం ఒకటి వాడతారు. పూర్తిగా తన జీవాన్ని వదిలిపెట్టారని చెప్తారు.
ఓకే.
అష్టమి నుంచి ఇంత ఏకాదశి దాకా ఈ దశ నడిచింది అని చెప్పే పాఠము ఉంది. మరి సప్తమి నాడే సూర్య సూర్యుడు ఉత్తరం వైపుకి తిరిగిపోతే ఈయన ఏకాదశి దాకా ఎలా జీవించి ఉన్నారు? సూర్యుడిని చూడగానే వెళ్ళిపోవాలి కదా.
అదే.
ఇక్కడి నుంచి మొదలుపెట్టి అలా జరిగిందని ఒక పాఠం.
ఓకే.
అయితే వీరు ఇంత మహాభక్తులు భీష్ముడు, తర్వాత మహా మహాద్భుతమైనటువంటి చరిత్ర కలిగినవాడు, అత్యద్భుతమైన భక్తిపరాయణుడు, భగవంతుణ్ణి నేరుగా కంటితో చూడగలిగినవాడు. ఆయన యొక్క మరణం ఏ రోజునైతే జరిగిందో ఆ రోజున ఆయన పేరుతోటే భగవత్ప్రీతికరమైనటువంటి ఏకాదశిని ఆయన పేరుతోటే పిలవాలని శ్రీకృష్ణ పరమాత్మ ఆదేశించారని చెప్తారు. ఇలాంటి ముక్తి, ఈ రకంగా ఇచ్ఛామరణంతో ముక్తిని సాధించగలిగిన వాళ్ళు ఇంకా ఎవ్వరూ మనకి ఏ కథలోనూ ఏ చరిత్రలోనూ ఏ పురాణంలోనూ చెప్పలేదు. అంత అత్యద్భుతమైన వ్యక్తి భీష్మ పితామహుడే. ఆయన చరిత్ర మొదటి నుంచి, ఆయన పుట్టుక నుంచి మరణం దాకా ప్రతి విషయము అత్యద్భుతంగానే ఉంటుంది. అయితే ఇంత అత్యద్భుతమైన వ్యక్తి ఇట్లా ఇంత బాధాకరమైన మరణం కోసం వేచి ఉండే కార్యక్రమం ఎందుకు జరిగింది అంటే, ఎవరైనా కర్మశేషాన్ని అనుభవించవలసిందే
ఓహో, ఆయన అది అనుభవించటానికే ఉన్నారేమో అంతేనంటారా?
అని అనుకోవాలి. ఎందుకంటే ఈ ద్రౌపది వస్త్రాపహరణం జరిగేటప్పుడు, పాండవుల పట్ల అన్యాయం జరిగేటప్పుడు ఆయన కొంత మౌనాన్ని వహించాల్సి వచ్చింది. ఆ తప్పులో తప్పు ఏదైనా నివారించకపోవటము, అడ్డుకోకపోవటం కూడా పాపమే. స్వయంగా చేయకపోయినా కూడా ఆపలేకపోవటం, ఆ ఫలితాన్ని ఈ స్వరూపంలో అనుభవించడానికి సిద్ధపడ్డారు స్వచ్ఛందంగా.
తప్పులో భాగమే.
తన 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 తప్పిదం ఉంది, ఆ తప్పిదాన్ని ఆయన స్వయంగా అనుభవించడం అంటే ఎంత సామర్థ్యం కావాలి. అలాంటి సమర్థవంతుడైనటువంటి వ్యక్తి యొక్క పేరుని ఈ కథను తలుచుకుని భీష్మ ఏకాదశి నాడు విష్ణు పూజ చేస్తే అత్యద్భుతమైన ఫలితం లభిస్తుంది అని చెప్తారు. వైకుంఠ ఏకాదశి ఎంత పుణ్యప్రదమైనది, ఎంత అత్యద్భుతమైన ఫలితాన్ని ఇస్తుందో అలాంటిదే ఈ మాఘమాసంలో వచ్చే భీష్మ ఏకాదశికి కూడా అటువంటి ఫలితం లభిస్తుంది అని చెప్తారు.
అంతే పుణ్యం.
ఈ రోజున దేవాలయ దర్శనం కానీ, ఉపవాసం ఉండటం కానీ, జాగరణ చేయటం కానీ, ఎవరికైనా ఏదైనా దానం చేయటం కూడా, ఇవాళ చేసే దానము అవన్నీ కూడా చాలా అమోఘమైన ఫలితాన్ని ఇస్తాయి. కథ తెలుసుకుని పిల్లలకి చక్కగా భీష్మ పితామహుడు గురించి కథలు అవి చెప్పగలిగితే మరింత బాగుంటుంది. కృష్ణనామ ఈవేళ మొత్తం కృష్ణనామంతో మనం రోజంతా గడపటం, ఎవరితోటి పోరాటాలు యుద్ధాలు అవి చేయొద్దు, పోట్లాటలు లేదు.
ఓకే.
సాధ్యమైనంత మౌనం అవలంబించండి. భగవన్నామ సంకీర్తన చేస్తూ గనక ఉంటే, ఏదైనా మనం చెప్పుకోలేము, ఏదో సంగీతం ఏదైనా వింటుంటే భగవన్నామాలతోటి అది కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. కొంచెం ఇలా పర్వదినాలప్పుడు కనుక మనం కొద్దిగా జాగ్రత్త పడితే, శ్రద్ధ పెడితే మనకి భగవన్ భగవంతుడి సేవలో పాల్పంచుకునేందుకు అవకాశం లభిస్తుంది.
శ్రద్ధ పెట్టుకుంటే. నమస్తే రమ్య.
నమస్తే.